ఎవడు ఎన్ని తిప్పలు పడినా, ఎంత సాధన చేసినా, ఎంత కృషి చేసినా అప్పు తీరడం లేదు. అప్పుడు దేవుడే మనిషి వచ్చి ఆ అప్పు తీర్చాడు, తన రక్తమును వెలగా చెల్లించి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకు యేసయ్య జన్మమును బట్టి మనం ఏం చేయాలి? సంతోషించాలి. ఇంతకంటే హ్యాపీ అకేషన్ ఉందా ఏమైనా? నీకు కోటి రూపాయల లాటరీ వచ్చేది కూడా వేస్టే. ఏమండి, ఆ లాటరీ వచ్చినాక నువ్వు ఉంటావని ఏం నమ్మకం? ఒక ఆయనకు కొంచెం గుండెపోటు వచ్చిందట. గుండెపోటు వస్తే డాక్టర్ గారు చెప్పారు, ఆయన కొంచెం గుండె బలహీనంగా ఉన్నది, ఆయనకు ఈ సంతోష వార్తలు కానీ లేకపోతే షాకింగ్ న్యూస్ ఏదన్నా చాలా సంతోషమైన కానీ దుఃఖమైన వార్తలు కానీ సడన్గా చెప్పొద్దు, మెల్లగా చెప్పాలా అని భార్యకు చెప్పాడు డాక్టర్. సరే, కొంతకాలం అయిన తర్వాత ఏమైందంటే ఆయనకు ఎప్పుడు లాటరీ టికెట్లు కొనే అలవాటు ఉంది, ఎప్పుడు కొంటనే ఉంటాడు, కానీ ఎప్పుడు రాదు లాటరీ. ఆశ, అదృష్టం, చూద్దాం చూద్దాం అని అంటే ఒకసారి ఇక బాగలేడు, పడక గదిలో ఎక్కువ రెస్ట్ తీసుకుంటున్నాడు. పొద్దున్నే న్యూస్ పేపరు ఇంట్లో పడేస్తే ఎందుకో భార్యకు ప్రేరేపణ కలిగి మా ఆయన జేబులో ఒక లాటరీ టికెట్ కనబడుతుంది చూద్దామని చూస్తే అందులో 10 కోట్ల రూపాయలు బంపరు ప్రైజ్ ఆయనకు వచ్చింది. అబ్బా, అదృష్టం పంట పండిందండి మనకు నిజంగానే. ఏమండి అని చెప్పబోయి నోరు మూసుకో, అమ్మో చెప్తే డామ్మని పోతాడేమో కదా అని ఇక డాక్టర్ దగ్గరికి పోయింది. డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా ఆయనకి 10 కోట్ల రూపాయల లాటరీ వచ్చింది, కానీ సంతోషం కలిగించేది కూడా సడన్గా చెప్పొద్దు అన్నావు కదా, చెప్తే ఆయన డామ్ అంటాడు, కాబట్టి మీరే మీ దగ్గర తీసుకొస్తాను, మీరు ఎట్లా చెప్తారో చెప్పండి, ఇక మీదే భారం అని అంటే మంచి తీసుకురామ్మా నేను చెప్తానన్నాడు. ఇక సాయంత్రం తీసుకుపోయింది. ఎట్లా ఉన్నారు సార్, బాగున్నారా అని మంచిగా కొన్ని కుశలోపరి మంచి మాటలు కుశల ప్రశ్నలు వేసాక, ఏం సార్ ఈ మధ్య ఏమన్నా లాటరీ టికెట్లు కొన్నారా అన్నాడట. కొంటనే ఉంటానండి నేను, మొదటి నుంచి అలవాటు నాకు.
కానీ ఎప్పుడు రాలేదండి లాటరీ అన్నాడు. ఒకవేళ వస్తే ఏం చేస్తా? మనకి ఎక్కడ వస్తుందండి, ఏదో మనకు అదొక దురద, ఏదో అదొక పిచ్చి, మనకి ఎక్కడ వస్తుందండి, 20 ఏళ్ళ బట్టి కొంటున్నా నాకు రానే లేదు అంటే, లేదు ఒకవేళ వచ్చిందనుకో ఏం చేస్తారంటే, వస్తే రానే సార్ అప్పుడు చూద్దాంలే అంటున్నాడు. అట్లా కాదు, వస్తే ఏం చేస్తారు ఆ డబ్బుతో అంటే, వచ్చే డబ్బును బట్టి ఉంటుందండి, వచ్చే డబ్బును బట్టి ఉంటుంది. అంటే అట్లా కాదు, ఒకవేళ 1000 రూపాయలు వచ్చిందనుకోండి, 1000 రూపాయలు వస్తే అప్పుడు ఏం చేస్తామంటే, 1000 ఏం చేస్తామండి, ఒకరోజు మటన్ కర్రీ వండుకుంటే అయిపోతుంది. ఇంకంతకన్నా ఏం చేస్తాం, దాంట్లో 1000 రూపాయలతో ఏం చేస్తాం, మా ఆవిడకు మంచి పట్టు చీర కూడా రాదు. సరే సార్, పోనీ ఒక 10,000 వచ్చిందనుకో, అంటే 10,000 వస్తే మా ఆవిడకో పట్టు చీర కొనిస్తారండి అన్నాడట. ఓ వెరీ గుడ్, మంచి ఆలోచన. ఒకవేళ 1,00,000 రూపాయలు వచ్చిందనుకో అప్పుడు ఏం చేస్తారు అని మెల్లగా పెంచుతున్నాడు. సడన్గా చెప్పొద్దు కదా, చెప్తే వాడు బాల్చీ దన్నేస్తాడు. ఆవిడ మెల్లగా 1,00,000 రూపాయలు వస్తే ఏం చేస్తాము అంటే, మా అబ్బాయి ఎప్పటి నుంచో అడుగుతున్నాడండి, వాడికి మోటార్ సైకిల్ కొనిస్తాలేండి. ఓ అది కూడా ఉందా, చాలా సంతోషం. ఒకవేళ 10 లక్షలు వస్తే, మనకెందుకు వస్తుంది ఊరుకోండి సార్ డాక్టర్ గారు మీరు జోకులు వేస్తున్నారంటే, ఒకవేళ వస్తే, వచ్చిందని కాదు, ఒకవేళ వస్తే ఎట్లా అని అంటున్నాడు. మైండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు అనమాట. 10 లక్షలు వస్తే మా ఆవిడకు వడ్డాణము, మా అమ్మాయికు గొలుసు అవన్నీ చేపిస్తారు అని అన్నాడు. ఆహా, మెల్లగా పెంచి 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 ఒకవేళ 10 కోట్లు వస్తే ఎట్లా, ఏం చేద్దామని అంటే ఆయనకు తిక్కరేగింది. 10 కోట్లు ఎక్కడ వస్తుందండి, 25 ఏళ్ళు పట్టుకుంటున్నా నాకు ఒక రూపాయి దిక్కు లేదు. ఒకవేళ వస్తే ఏం చేస్తారంటే ఆయన కోపం వచ్చి, ఏందా ఊరికి లాటరీ లాటరీ అంటావు, 10 కోట్లు నిజంగా వస్తే సగం నీకు ఇస్తాను పో అన్నాడట. అంటే 5 కోట్లు. డాక్టర్ గారు ఆ మాట వినగానే అని చెప్పి గుండాకి చచ్చిపోయాడు. అరే ఏమైంది డాక్టర్ గారు, ఏమైంది అంటే నిర్ర నీళ్ళకి పోయి గుడ్డలు పెట్టి చచ్చిపోయాడు, పోయాడు. అదేంది అది 5 కోట్లు ఒకవేళ వస్తే ఇస్తా అంటేనే పోయిండేందమ్మా, ఏమైంది అనవసరంగా అని అంటే, కాదండి మీకు నిజంగానే 10 కోట్లు వచ్చిందంటే, అట్లనా, ఆ మాత్రం దానికి నాకు చెప్పపోతే తిక్కల దాన్ని అనవసరంగా డాక్టర్ చంపేసిన అన్నాడట.
కాబట్టి సంతోషకరమైన సువర్తమానము ఒక్కోసారి సావు కబుర్లాగా కూడా మారిపోతుంది. మనిషి గుండె బలహీనమైనది, ఎక్కువ ఆనందాన్ని తట్టుకోలేదు, ఎక్కువ విషాదాన్ని తట్టుకోలేదు. ఈ భూప్రపంచములో ఏది కూడా మనకు సంతోషకరం కాదు. ఎందుకంటే సంతోషకరమైన సంభవాలు జరగవచ్చు, అది అనుభవించడానికి మరుక్షణం మనం ఉండకపోవచ్చు. అది పాయింట్. సంతోషకరమైన సువర్తమానం ఉండొచ్చు, కానీ దాన్ని ఎంజాయ్ చేయడానికి మనం ఉంటేగా. నాకు తెలుసు, ఒక పెద్ద మనిషి వరంగల్లో అందమైన భవనం కట్టాడు. నా చిన్నతనములో అందరు చెప్పుకునేది, రేపొద్దున గృహప్రవేశం ప్రతిష్ట, బంధుమిత్రులందరికీ చెప్పుకున్నాడు. ఆ రాత్రి ఆయన గుండెపోటు వచ్చిపోయాడు. కట్టుకున్న ఇంట్లో ఉండలేకపోయాడు. ఆయన భార్య పిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ కావడమే ఆయన ఫోటోకు దండేసి ఒక దగ్గర పెట్టుకొని ప్రతిరోజు ఏడవడమే. కష్టపడి కట్టుకున్నాడు, ఎంతో ఇష్టపడి రంగులన్నీ వేయించుకున్నాడు. ఒక్కరోజు ముందే పోయాడు. కనీసం ఒక 10 రోజులన్నా కట్టుకున్న ఇంట్లో ఉండలేదే. కాబట్టి సంతోషాన్ని కూడా మనం తట్టుకోలేము. అసలు నిజమైన సంతోషము, సంతోషములో క్షేమము, సంతోషములో క్షేమం ఏంటంటే నా పాపములన్నీ క్షమించబడినవి, నా సంకటములన్నీ కుదుర్చబడినవి, నేను ఈ పళాన ఉన్న పళాన ఇప్పటికిప్పుడు గుండాగి చచ్చిపోయినా పర్వాలేదు, నేను అగ్నిగుండములో ససేమిరా పడనుగాక పడను, అగ్నిగుండం అనేది నాకు లేనే లేదు, యేసయ్య నా పాపములు క్షమించాడు గనుక నేను చచ్చిపోతే దేవుడు ఉండే చోటికి వెళ్ళిపోతాను, నిత్య మహిమానందంలో ఉంటానని కన్ఫర్మేషన్, నిశ్చయత ఇక్కడ కలిగి ఉండడమే రక్షణానందము. అది చెప్పనశక్యము, మహిమాయుక్తమైన సంతోషం. దేవుని స్తోత్రం కలుగునుగాక. సంతోష.